ఓట్ల కోసం శవరాజకీయాలు చేసే నీచ సంస్కృతికి జగన్ దిగజారిపోయాడని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మండిపడ్డారు. వృద్ధులకు సామాజిక పెన్షన్లను ఇవ్వకుండా ఉద్దేశపూర్వకంగా జాప్యం చేసి ముప్పై రెండు మంది మరణాలకు కారణమయ్యారని ఆరోపించారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అవ్వతాతలకు ఇస్తున్న మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేలకు పెంచి ఇళ్ల వద్దకే వచ్చి అందిస్తామని లోకేష్ హామీ ఇచ్చారు.
ఓట్ల కోసం శవరాజకీయాలు చేసే నీచ సంస్కృతికి జగన్ దిగజారిపోయాడని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అన్నారు. మంగళగిరి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న లోకేష్ మంగళగిరిలో విస్తృతంగా పర్యటించి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక కుప్పారావు కాలనీలో మాట్లాడుతూ ప్రతి ఎన్నికకు ముందు శవరాజకీయాలు చేయడం జగన్కు అలవాటుగా మారిందన్నారు. రెండు వేల పద్నాలుగులో తండ్రి పేరుతోనూ, రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ పేరుతోనూ రాజకీయం చేసిన జగన్ ఇప్పుడు వృద్ధులకు సామాజిక పెన్షన్లను ఇవ్వకుండా ఉద్దేశపూర్వకంగా జాప్యం చేసి ముప్పై రెండు మంది మరణాలకు కారణమయ్యాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అవ్వాతాతలకు ఇస్తున్న మూడు వేల పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు పెంచి ఇళ్ల వద్దకే వచ్చి అందిస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. సామాజిక పెన్షన్లతో పాటు ఇతర సంక్షేమ కార్యక్రమాలను కూడా వాలంటీర్ల ద్వారా అందిస్తామన్నారు.
మంగళగిరి పట్టణంలో నాకు మెజారిటీ ఇచ్చిందని ఇక్కడ ఎవరైతే వీవర్స్ ఉన్నారో, మాస్టర్ వీవర్స్ ఉన్నారో వాళ్ళపైన ఏకంగా జిఎస్టీ రేట్లు చేపించారు. వాళ్ళ దుకాణాలు మూసేదానికి ప్రయత్నించారు తల్లి ఈ కరకట్ట కమలాసన్. ఇంకా నటన చూశాను తల్లి, పనిచేసే వాళ్ళని గెలిపించాలని ఈ సభాముఖంగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ప్రత్యేకంగా స్వర్ణకారుల కోసం మెరుగైన టెక్నాలజీ తీసుకురావాలా, పనిముట్లు అందజేయాలా. ఇక్కడ ఒక సెజ్ లాగా యాభై నుంచి వంద ఎకరాల మధ్యన ఒక సెజ్ లాగా ఏర్పాటు చేసి కొత్త కొత్త డిజైన్లు, టెక్నాలజీ తీసుకొచ్చి ఎట్లయితే వీవర్స్ అలా ఏర్పాటు చేశానో అదే విధంగా మన స్వర్ణకారుల కోసం కూడా ఇక్కడ సెజ్ ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను.